తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మండల నాయకులకి, ప్రతి ఒక్కరికి, కందికుంట వెంకటప్రసాద్ అన్నను గెలిపించిన ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇంత పెద్ద ఘన విజయాన్ని అందించిన తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున ఈ జగన్మోహన్ రెడ్డిని సాగనంపినందుకు ఈ అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాలో బీసీ నాయకుడిగా పేరు పొందిన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారిని బీసీ నాయకుడిగా 4 టర్ములుగాను మాస్ నాయకుడిగా మంచి పేరు తెచ్చుకున్న మన నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారికి మినిస్టర్ పదవి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారికి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన మన తెలుగు యువత నల్లచెరువు మండలం చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు వీళ్ళు. ముఖ్యంగా ఇక్కడ ఈ సమావేశం పెట్టడం ఏమనగా, మన కదిరి నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి కందికుంట ప్రసాద్ గారు చాలా అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకున్నాం. ఈ కదిరి నియోజకవర్గ ఓటర్లకి, కార్యకర్తలకి, నాయకులకి ముఖ్యంగా ధన్యవాదాలు. అన్నగారు 20 ఏళ్ళ నుంచి మన కదిరి నియోజకవర్గంలోనే జెండాలాగా పాతికిపోయాడు. ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, ప్రతి ఓటర్కి వెన్నుంటూ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కాపాడుకునే వస్తున్నాడు. తన సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్నాడు ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి. 20 ఏళ్ళ నిరీక్షణ మనకి ఈరోజు మన కళ నెరవేరింది. కందికుంట ప్రసాద్ అన్న అంటే కదిరి, కదిరి అంటే కందికుంట ప్రసాద్ అనే విధంగా మనం ఈరోజు పాలించుకున్నాము. మంచి మెజారిటీతో అయినా మన అన్నని గెలిపించుకున్నాము. ఇలాగే మనకు కూడా అన్న సహకారం ఉండాలని, మనము అన్నను ఎంతో సహాయం చేయాలని, అంటే అభివృద్ధి పరంగా కానీ తెలుగు యువతకి ఎప్పుడు అన్న సహకారాలు మనకు ఉండాలని, అన్నతో మనం ఎప్పుడు కలిసిమెలిసిగా ఉండాలని మన నారా చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజారిటీతో గెలిచి మన ఉమ్మడి జిల్లాలో బీసీ నాయకుడిగా ఎదిగిన కందికుంట ప్రసాద్ అన్న గారు అన్న చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అన్నకు మంత్రి పదవి ఇవ్వాలని ఆ చంద్రబాబు నాయుడు గారి చేతులు ఇచ్చి నమస్కరిస్తాను మా తెలుగు యువత తరపున. అలాగే మన నల్లచెరువు మండలంలో ఒక అన్ఎంప్లాయ్ అనేది చాలా ఉంది. ఈ అన్ఎంప్లాయ్మెంట్ కూడా డిగ్రీ హోల్డర్స్ చాలామంది ఉన్నారు అన్ఎంప్లాయ్మెంట్. వాళ్ళని కూడా అన్న గుర్తించాలని, వాళ్ళకి మంచి అవకాశాలు కల్పించాలని, ముఖ్యంగా మన కదిరి నియోజకవర్గంలో తెలుగు యువతకి ఒక ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడన్నా కొంచెం కళ్ళు తెరిచి మన కార్యకర్తలని నా బిడ్డల్లాగానే అన్న చూసుకొని కొంచెం సపోర్ట్ ఇస్తే కానీ అందరూ సెటిల్ అవుతారు. దయచేసి ఈ ఒక్కటి ప్రసాద్ అన్న గారు కూడా గుర్తించవలసిందిగా కోరుతున్నాం. ఇంకోటి ముఖ్యంగా ఏమనగా, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్డీఏ కూటమితో రాష్ట్ర స్థాయి కాకుండా సెంట్రల్ స్థాయిలో కూడా చక్రం తిప్పుతున్నాడు. ఇలాగే చక్రం తిప్పి మన ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలా, మన ఆంధ్రప్రదేశ్కి ఏ వనరులు కావాలా, ఎంత ఆదాయం కావాలా, ఎంతైతే మనము ప్రత్యేక హోదా వస్తుంది అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అని ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్లోనే మనకు మంచి పేరు ఉంది. చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు మన నరేంద్ర మోడీ పక్కన కూర్చుండే స్థాయిలోకి వచ్చేసినాడు. నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ స్థాయిలో ఉన్నాడు. అలాగే ఇంకో ముఖ్యంగా ఏమంటే జనసేన నాయకులు కూడా మనకు ఎంతో కష్టపడి వాళ్ళు కూడా కష్టపడ్డారు, మనకు సపోర్ట్ చేశారు. జనసేన ప్రాబల్యం కూడా మనకు ఉంది, వాళ్ళ సపోర్ట్తో కూడా మనం వచ్చినాము. అలాగే బీజేపీ వాళ్ళు, బీజేపీ నాయకులు కూడా మనకు ఎంతో సపోర్ట్ చేసినారు. ఇలాగే మన కూటమితో ముందుకెళ్ళాలని, ఈ 5 ఏళ్ళు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం ఇలాగే పోవాలని, కలిసిమెలిసి పోవాలని, మన మూడు పార్టీలు ఒకే దీటిపైన ఉండాలని, తారతమ్యాలు లేకుండా, కుల మతం లేకుండా సపోర్ట్ చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఏమంటే ఈ సమావేశం పెట్టడానికి మన బీసీ నాయకుడు అయినటువంటి కందికుంట ప్రసాద్ గారికి మంత్రి పదవి కేటాయించాలని చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ అన్న గారికి అలాగే బీజేపీ నాయకులకి కోరుతున్నాము. దయచేసి దృష్టిలో పెట్టుకొని మా కందికుంట ప్రసాద్ అన్న గారికి కూడా మంత్రి పదవి ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాము. ఇక్కడికి వచ్చి విచ్చేసిన జనసేన నాయకులు అయితేమి, టీడీపీ నాయకులు అయితేనేమి, బీజేపీ నాయకులు అయితే వారికి ధన్యవాదాలు విరమిస్తున్నాను.
ప్రజలందరికీ నమస్కారము. కదిరి ప్రజలు వచ్చిందను అన్నకి, కందికుంట అన్నకి చాలా మెజారిటీతో తీసుకొచ్చినారు. ఎప్పుడే కానీ మేమైతే అనుకోని ఉండలేదు ఇంత మెజారిటీ అన్న గెలుస్తాడని. 20 సంవత్సరాల నుంచి అన్న వచ్చిందను మాకు చాలా కష్టపడుతున్నాడు. ఈ నల్లచెరువు గ్రామం కానీ, కదిరిలో కానీ, తాలూకాలో కానీ బాగా కష్టపడి, పార్టీ లేకపోయినా కూడా చాలా కష్టపడుతున్నాడు. అన్నకు మంత్రి పదవి ఇస్తేనా మేము 20 ఏళ్ళ నుంచి ఈ పొద్దుడు కూడా తెలుగుదేశం పార్టీ చాలా అధ్వానంగా చేసినారు మా నియోజకవర్గంలో. ఇప్పుడన్నా మాకల్లా గుర్తించి అన్నకు మంత్రి పదవి ఇస్తేనా ఈ 20 ఏళ్ళ నుంచి మాది అభివృద్ధి లేకుండా పోయిన ఈ నియోజకవర్గంని అన్న వచ్చి మాకు ఈసారి అన్న డెవలప్ చేస్తాడని మాకు చాలా నమ్మకంగా ఉంది. ఎప్పుడు ముందు ఒకసారి గెలిచినప్పుడు కూడా ప్రభుత్వం లేకుండా పోయింది. ఇప్పుడు ప్రభుత్వం ఉంది, అన్న గెలిచినాడు. అన్న ఎందుకంటేనా మామూలుగా ఎవరన్నా గెలిచినప్పుడు వచ్చిందనో 5 సంవత్సరాలు గమ్మున అయిపోతారు ఇప్పుడు ఓట్లు వేసిన తర్వాత. కానీ అన్న గెలుస్తాడో లేదో తెలియకనే గొర్రెలు వచ్చిందను ఒక పల్లిలో వచ్చి పోయింటనా 50,000 డబ్బులు ఇచ్చేసినాడంటే అన్నకు వచ్చిందను గెలుస్తామో లేదో దానికి పక్కన పెట్టండి. ఆ విధంగా ఆయన డబ్బులు ఇచ్చినాడంటేనా చాలా గ్రేట్. ఇంత మటుకు నాయకులు ఎవరే కానీ దొరకరు, చేయరు. మాకు 20 ఏళ్ళ నుంచి నాశనం అయిపోయింది మా నియోజకవర్గము. ఇప్పుడన్నా మా అన్నకు వచ్చిందను ఈ మంత్రి పదవి ఇస్తేనా మాది డెవలప్ అవుతుందని మేము చాలా కోరుకుంటున్నాము. మేము ఈ రోజు వచ్చిందను అన్నకు ధన్యవాదాలు చెప్తాను గెలిచిన దానికి. ఇప్పుడు ఈసారి అన్నకి ఇవ్వాలని కోరుకుంటున్నాము.
జనసేన నాయకుడు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ నరేంద్ర మోడీ గారి సపోర్ట్తో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు రక్షణ ముఖ్యమంత్రిని చేశారు, గెలిపించారు. అదిగాక ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా విజయం సాధించిందో దానికి రివెంజ్ ఏ విధంగా అయితే తీర్చుకొని ఆంధ్ర ప్రజలు గుర్తు మనసులో పెట్టుకున్నారో అదేవిధంగా ఈ మన గెలిచినప్పుడు 164 సీట్లతో మనం కూడా అత్యధిక మేర గెలిచాము.